హాయ్ ఫ్రెండ్స్, నాకు ఈ giveaway Lasya Collections అనే యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చింది. ఇది నాకు ఛానల్లో 1K అయిన సందర్భంగా అక్క గివ్ అవే ప్రజెంట్ చేశారు. అందులో నాకు ఈ బ్యూటిఫుల్ శారీ గివ్ అవేగా వచ్చింది. అక్క చాలా జెన్యున్గా నాకు ఈ శారీ పంపించారు. మీకు కూడా ఇలాంటి బ్యూటిఫుల్ శారీ కావాలనంటే మీరు కూడా లాస్య కలెక్షన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ లైవ్కి రండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అక్క డైలీ లైవ్లో గివ్ అవే ఇస్తున్నారు. అండ్ లైవ్ తర్వాత కూడా కామెంట్స్ పెట్టండి, దాంట్లో నుంచి కూడా గివ్ అవే ఇస్తున్నారు. నేను ఇప్పుడు ఈ శారీని ఓపెన్ చేసి ఎలా ఉందో చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇంత బ్యూటిఫుల్ శారీ నాకు Lasya Collections నుంచి వచ్చింది. మీకు కూడా ఇలాంటి బ్యూటిఫుల్ గివ్ అవేస్ కావాలి అంటే లాస్య కలెక్షన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, డైలీ ఛానల్కి రండి, అక్కకి సపోర్ట్ చేయండి. Thank you friends. ఇదే శారీ నాకు Lasya Collections page నుంచి గివ్ అవేగా వచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా ఇలాంటి శారీస్ బ్యూటిఫుల్ గివ్ అవేస్ కావాలి అంటే లాస్య కలెక్షన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అక్క చాలా జెన్యున్గా నాకు వచ్చిన గివ్ అవే పంపించారు ఫ్రెండ్స్. చాలా ఎర్లీగా వచ్చేసింది నాకు కూడా గివ్ అవే. చాలా బ్యూటిఫుల్ అంటే చాలా బాగుంది క్వాలిటీ కూడా. మీరు కూడా డైలీ లైవ్కి రండి, సపోర్ట్ చేయండి, లైక్స్ చేయండి, మంచి మంచి గివ్ అవేస్ తీసుకోండి. అక్క ఛానల్లో కలెక్షన్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. Do support. Thank you.